అందరికీ నమస్కారం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర పార్టీ ఆదేశాల మేరకు రైతుకు అండగా నిలబడేందుకు పశ్చిమ ప్రకాశంలోని markapur, గిద్దలూరు, ఎర్రగొండపాలెం మూడు నియోజకవర్గాలకు చెందినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జీలమైనటువంటి నేను, సోదరుడు నాగార్జున రెడ్డి గారు, అలాగే మరొక సోదరులు శాసనసభ్యులు తాడిపత్రి చంద్రశేఖర్ గారు, మా ఇదిలో రైతాంగానికి చెందినటువంటి రైతు ప్రతినిధులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులందరూ కూడా ఈరోజు ఈ సబ్ కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వచ్చి సబ్ కలెక్టర్ గారికి ప్రభుత్వం తీసుకోవాల్సినటువంటి రైతాంగం కోసం ప్రభుత్వం చేపట్టాల్సినటువంటి చర్యలపై మేము డిమాండ్ చేస్తూ వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈరోజు ప్రధానంగా చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 2019-24 మధ్యకాలంలో అధికారంలో ఉన్నప్పుడు రైతుని కంటికి రెప్పలాగా చూసుకున్నటువంటి ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. కానీ ఈరోజు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలన్నీ కూడా మర్చిపోయి గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇస్తున్నటువంటి పథకాలు కూడా రైతుకు అందకుండక ఈరోజు రైతును నట్టేట ముంచుతున్నటువంటి విషయము ప్రజలందరూ కూడా చూస్తూనే ఉన్నారు. ఈరోజు రైతుల యొక్క ఆవేదన, గిట్టుబాటు ధరలు లేవు, క్రాప్ ఇన్సూరెన్స్ లేదు, జీరో వడ్డీకి రుణం లేదు. అలాగే చెప్పిన మాట ప్రకారం రైతు భరోసా అంటే వాళ్ళు పేరు మార్చేసేసి రైతు అండగా సుఖీభవ అనేటువంటి కార్యక్రమం ద్వారా సంవత్సరానికి 20,000 ఇస్తామని చెప్పి మొదటి సంవత్సరం యగనామం పెట్టి రైతులను నట్టేట ముంచినారు.
అన్నదాత సుఖీభవ.
వీటన్నిటిని కూడా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నింది. గత ప్రభుత్వం మేము అధికారంలో ఉన్నప్పుడు ఏ రీతికైతే రైతులకు అండగా నిలబడినామో అదే రీతిగా ఈరోజు రైతులకు అండగా నిలబడండి అని కోరుతా ఉన్నాం. అలాగే uria బ్లాక్ మార్కెటింగ్, గతంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సుమారు 80% పైర్లేస్తే అందులో uria అవసరమైనటువంటి మిర్చి కావచ్చు, పొగాకు కావచ్చు, లేదా మిగిలినటువంటి వరి కావచ్చు 50% ఉండేది. ఈరోజు 80% బదులు 20% పంటలు ఉన్నాయి. 20% పంటలు ఉన్నప్పటికీ కూడా ఈరోజే ఇంత స్కేర్సిటీ వచ్చింది అంటే ప్రధాన కారణం బ్లాక్ మార్కెటింగ్. ఆ బ్లాక్ మార్కెటింగ్ అరికట్టాలి, రైతులకు అందుబాటులో ఆర్బీకేల ద్వారా uria అందుబాటులో ఉంచాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ markapur డివిజన్ తరపున మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.